ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నటువంటి MCB కనుక చూసినట్లయితే ఇది డబుల్ పోల్ MCB అనుకుంటున్నారా? కాదండి, ఇందులో ఒక MCB ఉంది, అలాగే ఒక Isolator ఉంది. రెండు కలిపి ఇది డబుల్ పోల్ గా కనిపిస్తూ ఉంది. చూడండి, దీని మీద కనుక చూసినట్లయితే కుడివైపు పైన ఎన్ అనే అక్షరంతో మెన్షన్ చేసి ఉంది. అంటే ఇక్కడ న్యూట్రల్ కనెక్షన్ అనేది ఇవ్వాలి. ఎడమ వైపు కనుక చూసినట్లయితే ఇక్కడ MCB కనెక్షన్ ఇవ్వాలి. కిందన గనక మీరు సింబల్స్ గనక చూసినట్లయితే చూడండి, ఎడమ వైపు మీకు కాయిల్ సింబల్ కనిపిస్తుంది, అలాగే కుడివైపు మీకు డైరెక్ట్ గా ఉండేటట్టుగా కనిపిస్తుంది. సో ఇది ఒకవైపు MCB, ఇంకొక వైపు Isolator అన్నమాట. దీనికి కనెక్షన్లు ఇచ్చేటప్పుడు ఎడమ వైపు ఫేజ్ ఇవ్వాలి, కుడివైపు న్యూట్రల్ ఇవ్వాలి. ఇటు దట్టు అటు దిటు రివర్స్ మాత్రం ఇవ్వకూడదు. ఎందుకంటే కొత్తగా వర్క్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఇటువంటివి గమనించకుండా కనెక్షన్లు పొరపాటున ఇటు దట్టు అటు దిట్టు ఇస్తే ఇది కరెక్ట్గా వర్క్ అవ్వదు. సో డబుల్ పోల్ ఎంసీబీలు మనం రాసేటప్పుడు పొరపాటున ఇటువంటివి కూడా వచ్చేటప్పుడు మనం గమనించి కనెక్షన్లు ఇవ్వాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఇది మరి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి వెంటనే షేర్ చేయండి.